నమస్కారం అందరికీ. నా పేరు డిసజ్ఞ లక్ష్మి. నేను 5వ తరగతి చదువుతున్నాను. ఈ రోజు జరిగిన సభలో ఒక టాపిక్ వచ్చింది. ఆ టాపిక్ పేరు అతి రహస్యమే బట్ట బయల. ఇలా మా గురువు గారు ప్రతి సంవత్సరం ఒక్కొక్క టాపిక్ తో వస్తారు. పోయిన సంవత్సరం బ్రహ్మం అంటే ఏమిటి అనే టాపిక్ తో వస్తారు. వచ్చే సంవత్సరం కూడా అలాంటి టాపిక్ తో వస్తారు. ఈ PUJA ఎప్పుడెప్పుడు జరుగుతుందంటే కార్తీక మాసం పౌర్ణమి నాడు జరుగుతుంది. అందరూ హాజరవుతారు. ఈ పూజకి వచ్చి సంతోషంగా ఉండి చాలా రహస్యాలను తెలుసుకుని వెళ్తారు. మా గురువు గారు అన్ని చర్చిస్తారు ఇక్కడ.
గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ మహావిష్ణు అచల సూర్యులై శ్రీ ఆజ్ఞార్కాది జనకాది శ్రీ సుఖ జగద్గురుత్తములై సాందీప శ్రీకృష్ణ స్వాములైన అర్జునార్ధములై రాది వేమన్న శ్రీధరేంద్ర శివరామ దీక్ష నరప్ప బ్రహ్మ దేవర పరసు సీతారామయ్య శ్రీదేశికాచార్యులైన భాగవతాన్మయ ప్రభు శ్రీకృష్ణదాసులై పేల్కాణ లక్ష్మణ ప్రియ వెంకటేశ హనుమానంద బ్రహ్మానంద అచరులైన కులసతీ శేషమాం బాలరామ దామవసద తుమ్మలపల్లి వంశాది చంద్ర రాజయోగేంద్ర నిజగురు రామచంద్ర విరామ శ్రీరామమూర్తి దేశికేంద్ర సద్గురు నాగశెట్టార్య దేవ సమరస నిర్మలానంద సత్వతమ సమేత నాగశెట్టి రాజ యోగేంద్రులకు జై. ఈ సభను అలంకరించినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా ఆరట్ల రామారావు గారు పుత్రుడు ఆరట్ల సత్యనారాయణ గారు, అలాగే ఈ పేరు శ్రీరామమూర్తి గారికి అందరికీ మా ద్వాదశ నమస్కారాలు తెలియజేస్తున్నాం. అయితే వచ్చిన వెంబడి ఆరట్ల రామారావు గారు గురించి మా గురుగారు చాలా చాలా విషయాలు చాలాసార్లు చెప్పారు. ఆ రూపేణ ఆరట్ల రామారావు గారు నాకు దృశ్యరూపంగా నాకు తెలుసు. అలాగే ఈ వీరి గురువు గారు నేమాని వెంకటరామన్ గారు, ఆ గురువు గారి గురించి కూడా మా గురుగారు చాలాసార్లు చెప్పడం జరిగింది. ఆ రకంగా కూడా వెంకటరామారావు గారు గురువు గారు ఆయన చెప్పిన విషయాలు, ఆయన రాసిన పుస్తకాలు కూడా నేను కొన్ని చదివాను కూడా. ఇప్పుడు వచ్చిన వెంబడే మేము ఆహ్వానించి పైకి తీసుకొచ్చి కూర్చుని మాట్లాడినప్పుడు అప్పుడు స్వామిని అడిగాను, అతి రహస్యమే బట్టబయలా అని.
అతి రహస్యమే బట్టబయలాగానే స్వామిని ఎప్పుడైతే క్వశ్చన్ చేశానో ఆయన అన్నారు, మనం ఇక్కడ పిల్లల పంచాయతీ కాదు, 10 మందిలో కూర్చున్నప్పుడు దాని విషయం చెప్పడం జరుగుతుంది. ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చెప్తా ఉంటారు, దాని యొక్క విషయాన్ని అర్థం చేసుకున్నటువంటి వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినా కూడా ఆ విషయాన్నే చెప్తారు, అర్థం చేసుకునే పద్ధతిలోనే తేడా ఉంటుంది అని చెప్పడం జరిగింది. అది నాకు గుర్తుగా ఉంది. అయితే ఇంతవరకు నేను చేస్తున్నా, అంతా నేనే చేస్తున్నా అనే ఒక భావంతో మనం వ్యవహారం చేసుకుంటున్నాం. నేను చేస్తున్నాను అన్నది ఒక పద్ధతి, నేనే చేస్తున్నాను అన్నది ఓవర్ కాన్ఫిడెన్స్. అంటే ఎక్కువగా చేస్తున్నట్టుగా మనము ఒక ఫీలింగ్ రావడంతో దాని మీద ఓవర్ కాన్ఫిడెన్స్ వస్తుంది. ఓవర్ కాన్ఫిడెన్స్ రావడం వల్ల దీని యొక్క విషయం జ్ఞప్తికి రాదు. సచ్చి పుట్టే సాక్షి విడువండి, ఈ తుచ్చ జన్మము ఇచ్చచేతన వచ్చుచుందండి, వచ్చిపోయే వారలతో ఇచ్చకామెందుకు నీకు స్వచ్ఛముగ పరవస్తు వెరిగితే తుచ్చ జన్మము రాదు భూమిలో వట్టిదే నేనన్నిటి ఆహమండి, ఈ గుట్టు తెలియక దిట్టముగా పలుకుచుందండి అని చెప్పేసి పద్యంలో ఉంది. అలాగనే ఇందాక ప్రశ్నోత్తరాల సమయం వచ్చినప్పుడు నేను ఒక ప్రశ్న వేసిన, పూజారి వెంకటేశ్వర గారికి ఒక ప్రశ్న వేసిన. ఎలాగనంటే, అసలు అంటే ప్రొద్దుగా స్వాములు వచ్చారు, స్వాములు మాట్లాడేశారు. స్వాములు వెళ్ళిపోయిన తర్వాత అసలు మాల ధారణ అంటే ఏమిటి, దాని యొక్క పద్ధతి ఏమిటి, దాని యొక్క ధర్మం ఏమిటి అనే విషయాన్ని అడగడం జరిగింది. అయితే కొంతవరకు చెప్పుకొచ్చారు. ఆ చెప్పడం వల్ల దాంట్లో నాకు పూర్తిగా విషయం రాలేదు కాబట్టి దాని గురించి మళ్ళీ విశ్లేషణ జరుగుతుంది. ఎలాగంటే ఒక మాల వేసుకున్నటువంటి వాళ్ళు 42 రోజులు కఠోర దీక్షతో నియమ నిష్టలతో ఎలాగనైతే వాళ్ళు మాల వేసుకున్నప్పుడు మాల మళ్ళీ స్వామివారిని దర్శించుకుని అప్పుడు విడుపు స్నానం తీసుకున్నప్పుడు కూడా ఏ నియమ నిష్టలతో ఉంటారో అదే నిష్టతో మన గురుభక్తులు కూడా ఉండాలి. ఇక్కడ నియమ నిష్టలు లేవు, ఎలాగనైనా ఉండొచ్చు, ఎలాగ అట్లయినా వేసుకోవచ్చు. వాళ్ళకి ఒకటే రీతి, ఒకటే నిర్ణయం. కాళ్ళకి చెప్పులు కూడా వేసుకోవద్దు. ఎవరిని చూసినా స్వామి స్వామి అనే చెప్పాలి. అలా కాకుండా ఇక్కడ మీరు సుబ్బారావు గారు, మీరు వెంకటరావు గారు అనే మాటలు మనం అనుకుంటున్నాం. అంటే మనకి మనం కించపరుచుకుంటాం కాదు, ఉన్నమాట మాట్లాడుతున్నాం. అయితే వాళ్ళు అంత నిష్టగా ఉండి వాళ్ళు ఆ స్వామిని దర్శించుకున్నప్పుడు కూడా ఎంత నిష్టతో ఉంటారు, అంతే నియమనిష్టలతో, అంతకంటే ఎక్కువ నియమనిష్టలతో మనం ఉన్నప్పుడు దీని యొక్క రహస్యం మనకి తెలియబడుతుంది. అది బాహ్యముఖంగా కాకుండా వాళ్ళు బాహ్యముఖంగా మనకు కనిపిస్తున్నారు, ఈ రకంగా ఉంటున్నారు. మనం అంతర్ముఖంగా తెలుసుకుంటే, అంతర్ముఖంగా దీని యొక్క నిర్ణయాన్ని మనం గుర్తుకు తెచ్చుకుంటా ఉంటే అతి రహస్యమే బట్టబయల. మనకి మనకే అర్థమవుతుంది, మనకి మనకే తెలియబడుతుంది. అది చెప్పడానికి వినడానికి కూడా అందనటువంటి వస్తువు కాబట్టి అతి రహస్యమే బట్టబయల అని కూర్చొని పెట్టడం జరిగింది. అది నాగేశ్వరరావు గారు పురమాయించి పెట్టారా లేకపోతే పూజారి వెంకటేశ్వర గారు పురమాయించి పెట్టారా అన్నది మనం తర్వాత నిర్ణయం చేసుకోవాలి. కానీ అయితే మన గురుభక్తులందరూ ప్రత్యక్షంగా ఎలాగనున్నారు, పరోక్షంగా కూడా అదే నిర్ణయంతో సర్వకాల సర్వావస్థలందు గురునామాన్ని జపిస్తూ ఆ గురుమూర్తినే దృష్టికి తెచ్చుకుంటూ ఆయన చెప్పిన పలుకులు వింటూ మనం వ్యవహారం చేసుకుంటుంటే మనకి అతి రహస్యమైనటువంటి బట్టబయలు స్వయం కృతాప అవుతుంది. మనం స్వయంగా మనకు తెలియబడుతుంది. ఆ తెలియబడ్డది ఇలా ఉన్నది అని చెప్పడానికి అది మాటకి అందదు. మాటకు అందనటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నామో, ఏ రకంగా ఉన్నామో అన్నది మన నడవడికను బట్టి ఎదుటి వాళ్ళకి అర్థమైపోతుంది అని చెప్పేసి నా అభిప్రాయం. అయితే ఈ విషయాలన్నీ ఇంతకుముందు గురుగారి ద్వారాగా ఆరట్ల రామారావు గారు రాసినటువంటి పుస్తకాలు ఆయన మాకు మననం చేసినటువంటి విషయాల ద్వారాగా తెలియబడ్డాయి. కాబట్టి మీకు ఏదో నాకు తోచినటువంటి విషయాన్ని మీ ముందుంచిన. జై గురుదేవాయ నమః.